హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluకు స్వాగతం. నేను ఈరోజు పొనగంటి కూర పెసరపప్పు వేసి ఎలా ఫ్రై చేయాలనేది నేను వీడియోలో చూపెడతాను. ఇది మా పొలం గట్టు మీద కాలువలో దొరికింది. దాన్ని అయితే కోసుకొచ్చి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇది షార్ట్లో కూడా పెట్టాను చూడండి. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. నేను ఎలా చేశాను అనేది కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఆకైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీన్ని సన్నగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఆకైతే కట్ చేసుకున్నాను. ఇది మరీ సన్నగా అయితే అవసరం లేదు, ఎందుకంటే ఫ్రై అయ్యేటప్పుడు మెత్తగా పోతుంది. కాబట్టి నేను ఎక్కువగా లేకుండా తక్కువగా కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడెక్కింది, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, నేను అన్ని పోపు దినుసులు వేసుకున్నాను. ఎండుమిర్చి రెండు, ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చిమిరపప్పు అన్నీ తిరగబాతకేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక మూడు చిలుకలు వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆకు వేసుకున్నాము. కిందది పైకి బాగా కలనెట్టుకున్నాము. ఇలా కలనెట్టుకున్నాక ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకున్నాక ఇప్పుడు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తము కలనెట్టుకున్నాము. ఈ ఆకులో బాగా నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్ళకే పెసరపప్పు కూడా సగం ఉడికిపోతుంది, బాగుంటుంది. ఇలాగే శనక్కాయ పప్పులు కూడా వేసి చేసుకోవచ్చు పొడి. అలాగే కోడిగుడ్డు, పెసరపప్పు ఏదైనా మనము ఇలాగే చేసుకొని అన్నంలో తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత చూసుకుందాం. మూత తీసాను కదా, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ తక్కువ పడుతుంది, ఆకులో ఉప్పు ఉంటుంది, చూసి వేసుకోవచ్చు. పసుపు వేసుకున్నాను. సాల్ట్ వేసాం కాబట్టి ఇంకా ఆకులో నీళ్ళు బాగా ఊరుతాయి. అప్పుడు ఈ పెసరపప్పు బాగా సరిపోతుంది. ఇప్పుడు సన్న మంట మీదనే ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాము. నేను పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. మీరు అవసరమైతే వేసుకోవచ్చు, నాకు నేను అన్నంలో తింటాను కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలమెత్తుకుందాము. ఫుల్ మంట పెట్టకూడదండి, స్లోగానే పెట్టుకోవాలి మంటని. పప్పులు కూడా చూడు ఉబ్బాయి బాగా మెత్తగా ఉడికింది పప్పు. ఇది చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో కాల్షియం చాలా అధికంగా ఉంటుంది, కంటికి కూడా చాలా మంచిది. ఇంకా ఒకరోజు చెమ్ముంది, ఈ చెమ్మ పోయేదాకా కొద్దిసేపు అడుగంటుతుంది కాబట్టి ఇంకా ఆపేసుకున్నాము స్టవ్ని. బాగా ఫ్రై అయిపోయింది. ఉప్పు కూడా చూసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో పనగంటి ఫ్రై. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. మళ్ళీ మరిన్ని వీడియోలు మీకు నేను వంటల్లో పెడుతూ ఉంటానండి.